Master T V, నేను మీ విజయ్ కుమార్. ఎస్, మరి చాలా మంది మిత్రులు ఒక కామెంట్ అయితే చాలా రోజుల నుంచి అడుగుతున్నారు, సార్ రెండు వేల ఇరవై నాలుగులో మరో గ్రూప్ ఫోర్ నోటిఫికేషన్ ఉంటుందా, ఎప్పుడు ఉండొచ్చు, ఎక్స్పెక్ట్ చేయొచ్చా లేదా, ఉంటే గనక ఎన్ని పోస్టులు ఉంటాయి? సో ఈ కామెంట్ అయితే చాలా రోజుల నుంచి నేను ఏ వీడియో చేసినా కానీ కంపల్సరీగా అడుగుతా ఉన్నారు. సో ఈ వీడియోలో ఆ యొక్క క్వశ్చన్కి మీ యొక్క కామెంట్కి నేను సమాధానం చెప్పేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వీడియోని లైక్ చేయండి, ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికి కూడా మరి షేర్ చేయండి. చూసినట్లయితే కామన్ గా మనకు ఉన్నటువంటి డౌట్స్ ఏంటంటే ఇక్కడ ఒకసారి చూసుకుంటే కనుక tspsc group four నోటిఫికేషన్ రెండు వేల ఇరవై నాలుగులో ఉంటుందా లేదా? అయితే కొంతమంది వాదన ఏంటంటే ఇప్పుడున్న నోటిఫికేషన్ అయిపోలేదు కదా సార్, మళ్ళీ కొత్త నోటిఫికేషన్, కొత్త గ్రూప్ ఫోర్ నోటిఫికేషన్ ఏంది మాట్లాడుతున్నారు, ఇప్పుడున్న దాని గురించి చెప్పండి, ఎప్పుడు ఇది ఎప్పుడు అయిపోతుందో చెప్పండి, ఇదే అయిపోలేదు మళ్ళీ కొత్తది ఎప్పుడు వస్తుంది అని చెప్పేసి వీడియో చేస్తున్నారు ఏందని చెప్పేసి అడగొచ్చు, కరెక్ట్. కానీ ఇక్కడ ఏమైందంటే మనకు ప్రస్తుతం ఉన్నటువంటి గ్రూప్ ఫోర్ నోటిఫికేషన్ ఎప్పుడు కంప్లీట్ అవుతుంది అని చెప్పేసి ఒక ఒక క్వశ్చన్ అయితే ఉన్నది ఖచ్చితంగా. సో దీనికి సంబంధించి కూడా నేను చెప్తాను, రైట్. అయితే చాలా మంది ఆస్పిరెంట్స్ ప్రస్తుతం ఉన్నటువంటి గ్రూప్ ఫోర్ నోటిఫికేషన్ ఎప్పుడు కంప్లీట్ అవుతుంది అని ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పుడు మనకు ప్రస్తుతం ఉన్నటువంటి పొజిషన్ చూసుకుంటే కనుక మనకు గ్రూప్ ఫోర్ సంబంధించినటువంటి స్పోర్ట్స్ కేటగిరీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి స్పోర్ట్స్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అవుతుంది. సో అది మనకు మే మూడో తారీఖు దాకా జరుగుతుందండి. సో మే మూడో తారీఖు దాకా జరుగుతుంది. వాళ్ళది అయిపోయిన తర్వాత మనకు మే మొదటి వారం అని అనుకోను నేనైతే, రెండో వారంలో ఖచ్చితంగా మే రెండో వారంలో మనకు one is to three list అయితే రాబోతుంది. సో మనకు మెరిట్ లిస్ట్ అయితే ఇస్తారు. సో దాని తర్వాత వెంటనే వీళ్ళందరికీ కూడా ఖచ్చితంగా వెబ్ ఆప్షన్స్ ఏమంటారు, దాని తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది చేస్తారనమాట. సో ఈ ప్రాసెస్ అంతా కూడా మనకు మే మంత్ మొత్తం కంప్లీట్ గా జరుగుతుంది. సో అవసరమైతే జూన్ మొదటి వారం వరకు కూడా వెళ్ళవచ్చు. మరి ఫైనల్ ఫలితాలు ఎప్పుడు అంటే గనక ఖచ్చితంగా మనము జూన్లో ఎక్స్పెక్ట్ చేయాలి. అది కూడా C M Revanth Reddy sir June రెండో వారంలో ఈ గ్రూప్ ఫోర్ యొక్క అభ్యర్థులకు సంబంధించినటువంటి నియామక పత్రాలు మరియు గురుకులాలకు సంబంధించి కొన్ని నియామకాలు ఆపారు. సో అంటే వాళ్ళు అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వడం ఆపారనమాట. సో కొన్ని జిల్లాలకు సంబంధించి అవి కానీ ఇవి అన్ని కలిపి ఒకేసారి మరి ఒక ప్రోగ్రాం పెట్టేసి మరి ఎల్బీ స్టేడియంలో ఖచ్చితంగా అందజేయాలని చెప్పేసి అయితే మరి చూస్తా ఉన్నారు. సో ఎక్స్పెక్ట్ చేయొచ్చు మనము జూన్ ఎంత లేదన్నా ఇంకా కొంచెం ముందుకు తీసుకెళ్తే కనుక జూలై వరకైతే ఈ యొక్క ప్రస్తుతం ఉన్నటువంటి నోటిఫికేషన్ నియామక ప్రక్రియ పూర్తిగా కంప్లీట్ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉన్నది. సో ఇది బానే ఉంది ఇంతవరకు, ఓకే. సో మరి రెండు వేల ఇరవై నాలుగులో మరో నోటిఫికేషన్ ఉంటుందా అని చెప్పేసి చాలా మంది అడుగుతున్నారు. ఎవరు అడుగుతున్నారంటే మార్కులు తక్కువ వచ్చినటువంటి వాళ్ళు, మరి మంచి మార్కులు తెచ్చుకోలేని వాళ్ళు. అంటే మంచి అవకాశం వచ్చినా కానీ నేను బాగా చదవలేదు, నేను కొన్ని లోపాలు చేశాను, నేను ఖచ్చితంగా కొన్ని మైనస్లు చేశాను, సో మరొక అవకాశం ఉంటే బాగుండు, మరొకసారి గ్రూప్ ఫోర్ నోటిఫికేషన్ వస్తే బాగుండు, ఈసారి నేను ఖచ్చితంగా జాబ్ కొట్టగలుగుతా అని చెప్పేసి ఎంతో మంది అనుకుంటున్నారు. వాళ్ళు ఈ యొక్క నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారు, రైట్? ఇది కరెక్ట్. ఎందుకంటే సో మంచి ఇప్పుడు మినిమం మార్కులు తెచ్చుకోలేనటువంటి వాళ్ళు, కొంతమంది క్వాలిఫైయింగ్ మార్కులు తెచ్చుకోలేనటువంటి వాళ్ళు, తర్వాత బార్డర్ మార్కులకు దగ్గరగా పోయినటువంటి వాళ్ళు. ఇప్పుడు జిఆర్ఎల్ ఆల్రెడీ మనకు రిలీజ్ అయింది. సో జిఆర్ఎల్లో మన యొక్క మార్కులు అనేవి తెలిసిపోతాయి, పక్క వాళ్ళ మార్కులు అందరివి కూడా తెలుస్తాయి. సో మన డిస్టిక్ లో, మన జిల్లాలో ఇవి జిల్లా క్యాడర్ పోస్టులు కాబట్టి మన జిల్లాలో ఎంతమంది ఉన్నారు ముందల అనేది మీకు అర్థమైపోయి ఉంటుంది ఆల్రెడీ. సో నాకన్నా ముందు ఇంతమంది ఉర్రు, నేను కూడా కష్టపడి చదివి ఉంటే గనక ఖచ్చితంగా నేను టాప్లో ఉండేవాడిని, మరొక అవకాశం వస్తే బాగుండు అని అనుకునేటటువంటి అభ్యర్థులు మరి రెండు వేల ఇరవై నాలుగులో మరి గ్రూప్ ఫోర్ యొక్క నోటిఫికేషన్ ఎప్పుడు రావచ్చు అని చెప్పేసి ఎదురు చూస్తున్నారు. మిత్రులారా, నేను ఒకటే చెప్తాను, గ్రూప్ ఫోర్ నోటిఫికేషన్ వస్తుంది అని చెప్పను, అలాగే రాదు అని కూడా చెప్పను, ఓకేనా? సో ఇది గుర్తుపెట్టుకోవాలి. ఎందుకనంటే మనం ఒకసారి జాబ్ క్యాలెండర్ చూసే ప్రయత్నం చేద్దాం. ఈ యొక్క అభయహస్తం మేనిఫెస్టోలో పెట్టినటువంటి మరి జాబ్ క్యాలెండర్లో గ్రూప్ ఫోర్ యొక్క నియామకాలు అయితే మనకు మొదటి మొదటి దశలో మరి జూన్లో ఒక నోటిఫికేషన్, డిసెంబర్లో ఒక నోటిఫికేషన్ ఇస్తామని చెప్పేసి పేర్కొనడం అయితే జరిగిందనమాట. సో మనకు ఇప్పుడు ఎలక్షన్ కోడ్లు అన్నీ కూడా వరుస పెట్టి వస్తున్నాయి. సో మనకి ఇది అయిపోగానే మళ్ళీ ఆ చూసినట్లయితే మళ్ళీ స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి. ఇప్పుడు మధ్యలో కూడా మనకు మే నెలలో మరి ఆ యొక్క ఎమ్మెల్సీ ఎన్నికలు, తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలు అన్నీ ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ అయిపోయిన తర్వాతనే ఏమన్నా జరిగితే జరగవచ్చు. అయితే నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను డిసెంబర్లో ఏమన్నా అవకాశం ఉండే ఛాన్స్ అయితే ఉన్నది అని చెప్పేసి నాకు అనిపిస్తా ఉన్నది. అది కూడా అది కూడా ఎట్లా అంటే ఈ యొక్క నియామక ప్రక్రియ, ప్రస్తుతం ఉన్నటువంటి నియామక ప్రక్రియ మొత్తం అయిపోయిన తర్వాత సో ఇందులో మిగిలినటువంటి పోస్టులు ఏమైనా ఉంటే అవి గుర్తించి, మరి మిగిలితే గనక అవి గుర్తించి ఇంకా కొంతమంది రిటైర్మెంట్లు ఎవరైనా గనక ఖచ్చితంగా అయ్యి ఉంటే ఆ ఖాళీలు, అట్లాంటి ఖాళీలు కానీ అవి ఇవి ఏవైనా ఉంటే గనక ఖచ్చితంగా అట్లాంటి ఖాళీలను గుర్తిస్తే గనక ఖచ్చితంగా మరొక నోటిఫికేషన్ ఉండేందుకు అవకాశం అయితే ఉంటుంది. సో ఈ మరి దీంట్లో ఎన్ని పోస్టులు ఉండొచ్చు అని చెప్పేసి అంటే మీరు పెద్దగా ఎక్స్పెక్ట్ చేయొద్దు. ఈసారి అయితే గనక ఖచ్చితంగా ఒక పదిహేను వందల పోస్టుల నుంచి రెండు వేల మధ్య లోపలనే ఉండేటటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. అది కూడా ఎక్కువనే అనుకుంటున్నా నేనైతే. సో మాక్సిమం సో చెప్పలేం ఇన్ని పోస్టులకైతే ఉండేటటువంటి అవకాశం అయితే ఉన్నది అనిపిస్తుంది నెక్స్ట్ నోటిఫికేషన్కి. ఇది నేను చెప్పదలుచుకునేది ఏమంటే రాష్ట్రం యొక్క రాష్ట్ర ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం యొక్క మరి ఆర్థిక స్థితిగతులు కూడా చూసుకొని పోస్టుల యొక్క సంఖ్య గనక మిగిలితే గనక సో దాన్ని బట్టి మరి మరొక నోటిఫికేషన్ ఉండేటటువంటి అవకాశం అయితే ఉంటదని చెప్పేసి నాకు అనిపిస్తుంది. సో నేను ఖచ్చితంగా చెప్పలేము ఇది మరో నోటిఫికేషన్ ఉంటుందా అంటే ఎస్ అని చెప్పలేను, అలాగే నో అని కూడా చెప్పలేను. సో ఏదైనా ఉండొచ్చు. సో అది రాబోయే మరి మనకు ప్రభుత్వ విధి విధానాల మీద కూడా ఆధారపడి ఉంటుంది కాబట్టి సో మీకు ఒక క్లారిటీ వచ్చింది అను అనుకుంటున్నాను నేనైతే. సో ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి. లేకపోతే కనుక కాల్ మీ ఫర్ యాప్ ద్వారా మీరు నాకు కాల్ చేసి డైరెక్ట్గా మీకున్నటువంటి డౌట్స్ పైన నాతోనైతే మీరు మాట్లాడేటటువంటి ప్రయత్నం అయితే చేయొచ్చు. సో వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.